నమస్తే, Niharika's world 9 ఛానల్కి స్వాగతం అండి. మీకు ఒక ప్రోడక్ట్ చూపించాలనుకున్నా, naptol product. అది టీవీలో చూపిస్తుంటే ఊరికా కాల్ చేశాను, నెంబర్ ఉంటే వెంటనే రెస్పాన్స్, రిసీవింగ్ బాగుంది. మరి చాలా ఐటమ్స్ ఇచ్చారు. దాంట్లో చూసి టెంప్ట్ అయిపోయి ఆర్డర్ పెట్టాను. క్యాష్ ఆన్ డెలివరీ నాప్టాల్ వాళ్ళది. ఇది చూస్తే 7 డేస్ అన్నారు కానీ 3 డేస్కే వచ్చింది. చాలా ఉన్నాయి మరి ఐటమ్స్, క్వాంటిటీ చాలా ఉంది. క్వాలిటీ ఎలా ఉంటుందో వాడితే కానీ తెలియదు. ఇప్పుడే naptol product వాడటం నేను. అంతకుముందు అమెజాన్ నుంచి తెప్పించుకున్నా. మామూలుగా కూరగాయలు వేసుకునే కవర్స్ అయితే 200, 12 పీసెస్ వచ్చి, అలాగే ఫ్రిడ్జ్లో వేసుకునే కవర్లు, ఫ్రిడ్జ్ పైన ఉండే పౌచ్, ఇవన్నీ కలిపి 200. కానీ మొత్తం కలిపి 400 ఉంది. చూడండి, చాలా ఐటమ్స్ ఇచ్చారు. ఇంకా ఇవేవో 3 ఇచ్చారు, చిన్న చిన్నవి జిప్పులు ఉన్నవి. ఈ మామూలుగా జీడిపప్పులు, అంజీరా ఇవి వేసుకునేవి అనుకుంటా, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటుంటారు కదా చిన్న పిల్లలు గల వాళ్ళు, వాటికి ఉపయోగపడతాయి అనుకుంటాను ఇవి. అవి ఒక 3 ఉన్నాయి. ఇంకా ఈ కూరగాయలు వేసుకునేవి 6 ఉన్నాయి. దాదాపు కేజీ పైన పడతాయి. బాగానే ఉన్నాయి మరి చూడ్డానికి. అది వాడితే కానీ మనకు అర్థం కాదు. ఇంకా వచ్చేసి ఇవి స్టాండ్, ఫ్రిడ్జ్ ఇది డోరు పట్టుకునేది ఉంటుంది కదా, దానికి 2 ఇచ్చారు. ఇది వచ్చి పౌచ్ అనమాట. 3 షెల్ఫ్లు ఉన్నాయి విడిగా, మొబైల్ షెల్ఫ్, మొబైల్ ఏమైనా పెట్టుకోవచ్చు. లేకపోతే వంటింట్లో అయితే ఈ స్పూన్లు, ఈ లైటరు ఇవి పెట్టుకోవడానికి ఇచ్చినట్టున్నారు. మొబైల్స్ వాటికి కూడా యూజ్ చేయొచ్చు అనుకుంటా. ఈ కార్డులు ఎందుకు ఇచ్చారో నాకు తెలియదు. కార్డులు ఉన్నాయి, చూస్తే వైట్గా ఉన్నాయి. మరి అవి ఎందుకు ఇచ్చారో నాకైతే మాత్రం అర్థం కాలే. మీకు ఏమన్నా తెలిస్తే చెప్పండి, అవి ఎవరైనా వాడిన వాళ్ళు ఉంటే. తర్వాత వచ్చేసి ఇంకా చాలా చాలా ఉన్నాయి ఉండడానికి. ఈ ఎర్రది ఇవి కూడా కవర్లు. అంటే వీటిల్లో మామూలుగా కొంతమంది మినపగుండ్లు, కందిపప్పు అవి కూడా పెట్టుకుంటుంటారు అనమాట. వాటికి అనుకుంటా ఇవి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటుంటారు. అవి కూడా కూరగాయలే కాకుండా కొంతమంది ఇవి కూడా జీడిపప్పులు ఎక్కువ కొనుక్కున్నప్పుడు, అంజీరా అవి పిల్లలు ఉన్నవాళ్ళు ఎక్కువ వాడుతుంటారు కదా, అవి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి అవి యూజ్ చేస్తారు అనుకుంటా. ఇంకా చిన్న ఉన్నాయి, ఒక 3 ఇచ్చారంట. అవి దేనికో నాకైతే అర్థం కాలేదు. చిన్న చిన్నవి, క్వాంటిటీ తక్కువ ఉన్నప్పుడు వస్తువులు పెట్టుకోవడానికేమో.
ఇంకా వచ్చేసి ఇదైతే ఇంకో ఉంది చూడండి, అది విప్పి చూస్తే 2 కర్చీఫ్లు ఉన్నాయి. ఆ కర్చీఫుల్లో కూడా మళ్ళీ బుల్బుల్లే పౌచులు ఉన్నాయి. చూడ్డానికి ముద్దు ముద్దుగా బాగానే ఉన్నాయి. అది వాడితే కానీ అర్థం కాదు. చిన్న చిన్నవి చూడ్డానికి చాలా ఉన్నాయి. ఇవన్నీ చూసి టీవీలో కొన్న ఆర్డర్ పెట్టాలనిపించేసి పెట్టి ఆల్రెడీ ఉన్నాయి. అది అంటే పెద్ద పెద్దవి ఉన్నాయి కూరగాయలు వేసుకున్నవి. నాకు తెలిసి వీటితో ఎల్లిపాయలు చిన్న వెల్లుల్లి వేసుకుంటారు అనుకుంటా. ఇక ఈ మళ్ళీ ఇంకో 3 ఉన్నాయి. అవి చిన్న చిన్నవి 3 ఉన్నాయి, ఇవి ఒక 3 ఉన్నాయి. అంటే మొత్తం 6 ఆ సైజ్. 2 కర్చీఫ్లు ఇచ్చారు. కర్చీఫ్లు అయితే 2 ఉన్నాయి. ఇదైతే ఫ్రిడ్జ్ పైన వేసుకుంటారు కదా, 3 పౌచులు ఉన్నాయి పెట్టుకోవడానికి. అటువైపు 3 ఇటువైపు 3 పెట్టుకోవడానికి అయితే ఉన్నాయి, జేబుల్లాగా అన్నిటికీ ఉన్నట్టే. ఇంకా క్వాలిటీ కూడా పర్వాలే, అంతకుముందు అమెజాన్లో తీసుకున్న అలానే ఉంది మరి చూడ్డానికి. అది 250 పెట్టి తీసుకున్నా. అవి లోపల ఒక 3 4 ఇలాంటి కవర్లు అట్టలు వచ్చినాయి. ఇది ఒకటి, హ్యాండిల్ది ఒకటి, ఇవి 250. ఇదైతే చాలా ఇచ్చాడు, 400 మరి ఇన్ని ఐటమ్స్ ఇచ్చారు. నేనైతే ఒకటి తీసుకుని ఫస్ట్ అయితే ఎల్లిపాయలు ఇలా పెట్టుకున్నా. బాగానే ఉంది కదా అట్లా ఎల్లిపాయలు పెట్టుకుంటే. నచ్చితే లైక్ చేయండి అబ్బా.